Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1211వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్ద సాయి మేకకి గడ్డి తినిపిస్తూ ఉండగా ఇంతలో చందు మరికొంతమంది చేరుకొని సాయికి నమస్కరించి, సాయి, విశాల్ ప్రతిరోజు వచ్చి మాకు కిచిడి అందజేస్తున్నాడు. ఈరోజు రాకపోవడానికి గల కారణం అతను పోటీకి వెళ్ళుంటాడని మేము అభిప్రాయపడి మేమే ఇక్కడికి వచ్చాము కిచిడీని పొందడం కోసం అనగా, వెంటనే అలా సాయి మౌనంగా తినిపిస్తున్న ఆ గడ్డిని అలా నెమ్మదిగా తీసుకొని వెళ్ళి ఆ పక్కనే ఉన్న ఒక చెట్టు మీద అలా ఉంచుతారు. వెంటనే ఆ మేక అందే వరకు అలా గడ్డి కోసం ఎగురుతూ ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆ గడ్డి దానికి అందకపోవడంతో చాలా చాలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంతలో సాయి, చూడండి, ఈ రోజు నుండి నేను మీకు కిచిడీని అందజేయబోను అని అంటారు. వెంటనే వాళ్ళు కంగారు పడిపోతూ, సాయి, మీరు మాకు కిచిడీ అందజేయకపోయినట్టయితే మేము పస్తుతో నిద్రపోవాల్సి వస్తుంది మా కుటుంబంతో సహా. దయచేసి మాకు కొంచెం కిచిడీని అందజేయండి సాయి, మేము మీ మీదనే ఆధారపడి ఉన్నాము సాయి, ఇప్పుడు ఏం చేయగలం చెప్పండి అనగా వెంటనే ఇంతలో సాయి, చూడండి, మీరు నాతో అబద్ధం చెప్పారు. మీ అందరూ కష్టం చేసినప్పుడు మాత్రమే మీకు ప్రతిఫలం లభిస్తుంది. మీరు ఎప్పుడైతే కష్టం చేస్తారో అప్పుడే మీకు మళ్ళీ ప్రతిఫలం అనేది మొదలవుతుంది అనగా వెంటనే వాళ్ళు, సాయి, మీరు చెప్పింది నిజమే అయి ఉండొచ్చు, కానీ మా పరిస్థితి ఏమాత్రం బాగోలేదు. మేము ఇప్పుడు ఉద్యోగాల్లో నుంచి తొలగించబడ్డాము, మాకు మరొక అవకాశం కూడా లేకుండా పోయింది అనగా వెంటనే సాయి, మరి అలాంటప్పుడు మీరు గత కొద్ది రోజుల క్రితం ప్రయత్నం చేశారు కదా, అదేవిధంగా మరొక ఉద్యోగమైనా వెతుక్కుంటూ ఉండాల్సి ఉంటుంది, కానీ అలా కూడా చేయకుండా ఉన్నారు అనగా వెంటనే వాళ్ళు, ఏం చేయమంటారు చెప్పండి సాయి, సర్కార్ వాళ్ళు మాకు అవకాశం ఇవ్వడం లేదు, వాళ్ళు మమ్మల్ని ఉద్యోగాల నుంచి తొలగించేశారు, ఇప్పుడు మాకు పొలాలు కూడా లేవు పంట పొలాలు వేసుకోవడానికి అనగా వెంటనే సాయి, చూడండి, మీరు ఇంతకుముందు ఎప్పుడో వెళ్ళారు సర్కార్ గారి దగ్గరికి, మరలా మీరు ఓటమిని అంగీకరించి ఇంటి పట్టునే ఉంటున్నారు. అలా కాకుండా మరో ప్రయత్నం అంటూ మీరు చేశారా? లేదు. ఉద్యోగం వెతుక్కున్నారా? లేదు. మీరు కనీసం వారికి వ్యతిరేకంగా గొంతెత్తి మాట్లాడారా? లేదు. అటువంటప్పుడు మీరు పొట్ట నింపుకోవడానికి ఏ విధమైన ప్రయత్నం చేయనప్పుడు మీకు మరలా ప్రతిఫలం అనేది ఎలా లభిస్తుంది? ఒకసారి ఆలోచించండి. మీరు ప్రయత్నం చేసినప్పుడే మీకు ప్రతిఫలం అనేది లభిస్తుంది. మీకోసం సూరజ్ తన ప్రయత్నం తాను చేస్తున్నాడు కాబట్టి మీరు కూడా బాధ్యతగా ఉండాల్సి ఉంటుంది అనగా వెంటనే చందు, సాయి, మాకు ఇప్పుడు అర్థమైంది ఏం చేయాలి అనేది. మేము వెంటనే వెళ్ళి పోరాటం మొదలు పెడతాము. తప్పకుండా మేము కులకర్ణి అలాగే బల్వంత్ గారితో మాట్లాడి న్యాయం కోసం ఎంతసేపైనా ఎంత సమయమైనా ఎదురు చూసేలాగానే చేస్తాము అని అంటారు. ఇంతలో అలా గడ్డి ఒక్కసారిగా మేక ప్రయత్నం చేయగా చేయగా అది చిన్నగా లాగడంతో ఆ యొక్క గడ్డి మొత్తం కింద జారి పడిపోతుంది. వెంటనే సాయి చూపిస్తూ, చూడండి, మనం చేసే ప్రయత్నమే మనకి ప్రతిఫలాన్ని అందజేస్తుంది. ఆ గడ్డి చెట్టు కొమ్మ మీద ఉంది అని మేక ప్రయత్నం చేయకపోయినట్టయితే దానికి ఇప్పుడు తినడానికి లభించేదా? లేదు కదా. అది ప్రయత్నం చేయగా చేయగా దానికి లభించింది. అదేవిధంగా మీరు కూడా ప్రయత్నం చేయగా చేయగా విజయాన్ని పొందగలుగుతారు అనగా వెంటనే చందు, హా సాయి, మీరు చెప్పింది నిజమే అని అలా వెంటనే వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారు. సాయి, నేను మిమ్మల్ని తప్పకుండా కలుస్తాను అని చెప్పి అలా వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి పంపుతారు. రేపు బల్వంత్ గారు విశాల్ని పిలిపించి, చూడు, మీ అన్నయ్య ఎక్కడ ఉన్నా కూడా తిరిగి అతన్ని తీసుకొనిరా. పోలీస్ అధికారులు అతన్ని పట్టుకోవడానికి నానా ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకవేళ అతన్ని వాళ్ళు గనక పట్టుకున్నారు అంటే ఖచ్చితంగా యావజ్జీవ కారాగార శిక్ష వేస్తారు. ఒకవేళ అలా కాకుండా నీవు గనక అతన్ని తీసుకువచ్చినట్టయితే అతనికి కొంచెం తక్కువ శిక్ష పడేలాగా నేను తగు చర్యలు తీసుకుంటాను. ఇది చాలా మంచి అవకాశం, దీన్ని సద్వినియోగపరచుకుంటే నీకు మీ కుటుంబానికి కూడా మంచి జరుగుతుంది అనగా వెంటనే అతను, చూడండి, మొదట మీరు మా అన్నయ్యని ట్రాప్ చేశారు, అతనికి సహాయం చేస్తా అన్నారు, కానీ అతన్ని లేనిపోని విధంగానూ ఇరికించారు. అటువంటి మీరు మరలా నాకు సహాయం చేస్తారంటే నమ్మబుద్ధి కావడం లేదు. నేను మిమ్మల్ని నమ్మడానికి ఇప్పుడు సిద్ధంగా లేను అనగా వెంటనే అలా బల్వంత్ గారు, చూడు, ఒకసారి బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో, ఎప్పటికైనా మించిపోయిందేమీ లేదు. మీ అన్నయ్య పడుతున్న ఇబ్బంది నీవు కూడా పడాలి అనుకుంటున్నావా ఏమిటి? నీకు మంచి జీవితం లభిస్తుంది. నీవు ఇప్పుడు పోటీ పరీక్షకి వెళ్ళాలి అన్నా కూడా నీకు అవకాశం ఉండాలి కదా. నీవు మీ అన్నయ్య వలన లేనిపోని పెద్ద సమస్యని తీసుకువచ్చి నీ నెత్తిన పెట్టుకునే పరిస్థితికి వచ్చేసావు అనగా వెంటనే అతను, చూడండి, నేను నా మీద నమ్మకం ఉంచి పోటీకి వెళ్తున్నాను, తప్పకుండా నాకు విజయం అనేది లభిస్తుంది, నాకు మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. ఎవరో సహాయం చేస్తారని నేను ఎదురు చూడను, నా జీవితాన్ని నేనే మలుపు తిప్పుకోవడానికి ప్రయత్నం చేస్తాను. మీరు ఏది ఏమైనా కూడా నేను ఇప్పుడు మా అన్నయ్య ఎక్కడ ఉన్నారనేది చెప్పను అని అక్కడి నుంచి తిరిగి వెళ్ళబోతారు. వెంటనే అక్కడికి ఎదురుగా కులకర్ణి సర్కార్ చేరుకొని చాలా ఆవేశంగా చూస్తూ ఉండగా విశాల్, చూడండి, నా మార్గానికి అడ్డు తప్పుకోండి, నేను వెంటనే వెళ్ళాలి తక్షణం అని అంటారు. ఇంతలో బల్వంత్ గారు, చూసారా, ఇతను ఇక్కడి నుంచి వెళ్ళాలనుకుంటున్నాడు, ఇతను ఇక్కడి నుంచి గాయాలతో బయటపడమో లేదంటే అతను ఇప్పుడు ఎటువంటి విధంగా శిక్ష ఎదుర్కోవాల్సి వస్తుందో అతనికి తెలియపరచాల్సి ఉంటుంది కులకర్ణి సర్కార్. అతను మరోసారి మనకి వ్యతిరేకంగా సమాధానం చెప్పకూడదు, అలా ఉండాలి పనిష్మెంట్ అనగా వెంటనే విశాల్, నాకు సాయి మీద నమ్మకం విశ్వాసం ఉన్నాయి, నేను దేనికి భయపడబోను అని అంటారు.
వెంటనే అలా అదే నిజమైతే మీ సాయిని వచ్చి కాపాడమని చెప్పు అని చెప్పి కులకర్ణి సర్కార్ వారి మనుషుల్ని పిలిపించి వెంటనే ఇతన్ని చిమ్మ చీకట్లో ఉన్న ఆ అడవికి తీసుకొని వెళ్ళండి, ఇతని అరుపులు ఎవరికి వినిపించకూడదు, అటువంటి ప్రదేశానికి మీరు తీసుకొని వెళ్ళి ఇతన్ని గట్టిగా విపరీతంగా కొట్టండి, ఖచ్చితంగా ఇతను ఏ విధంగానూ ఎవరికి కనిపించకూడదు, ఇతని యొక్క శరీరం అక్కడ ఉంది అనే విషయం కూడా ఎవ్వరికీ తెలియకూడదు, అలా ఇతన్ని శిక్షించండి అని అంటారు. వెంటనే అలా వాళ్ళు సంతపంత అందరూ కలిసి అతన్ని అక్కడి నుంచి ఈడ్చి తీసుకొని వెళ్తారు. ఇంతలో బల్వంత్, నేను చూస్తాను ఇతనికి ఉన్న నమ్మకం ఇతన్ని ఎలా కాపాడుతుందో ఈరోజు అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటారు సర్కార్ బల్వంత్. వైపు సంతపంత విశాల్ని తీసుకొని వెళ్ళి ఒక అడవిలో చెట్టు కట్టివేయగా వెంటనే అతను, సాయి దయచేసి నన్ను కాపాడండి, ఇప్పుడు మీరు మాత్రమే నాకు సహాయం చేయగలరు అని చెప్పి అలా ప్రార్థిస్తూ ఉంటారు. వెంటనే సంతాజీ, చూడు ఇంకా పెద్దగా అరువు, నీవు నీ గొంతు పోగొట్టుకుని అరిచినప్పటికీ కూడాను ఇక్కడ నుంచి ఎవ్వరికీ ఏ విధంగానూ శబ్దం వినిపించదు, ఇది అడవి, ఇక్కడికి కనీసం ఎవ్వరు మానవ జీవులు రారు, కేవలం క్రూర మృగాలు మాత్రమే ఈ ప్రదేశంలో చూస్తూ ఉంటాయి అంటూ, ఏమిటి మీరు ఇంకా అలాగే నుంచొని ఉన్నారు, వెళ్ళండి, అతనికి తగిన విధంగా బుద్ధి చెప్పండి అని మనుషుల్ని ఆదేశిస్తారు. వెంటనే వాళ్ళు కొట్టడానికని అలా వెళ్ళగా ఒక్కసారిగా అతను సాయి సాయి అని పెద్దగా అరుస్తూ ఉంటారు. భూమి కంపిస్తూ ఉంటుంది. విశాల్ నుంచున్న ప్రదేశం అలా సురక్షితంగా ఉన్నప్పటికీ సంతాపంతా వారి మనుషులు మాత్రం అలా అల్లకల్లోలంగా అటు ఇటు ఊగిపోతూ ఉంటారు. ఏదో భూకంపం వచ్చినట్టుగా కేవలం వారు నుంచున్న ప్రదేశంలో మాత్రమే అలా ప్రకంపనలు ఉంటాయి. వాళ్ళు అలా కంగారు పడిపోతూ అయ్యో భగవంతుడా ఏమిటిది అని అలా ఆందోళన పడుతూ ఉండగా వాళ్ళు ఉన్న ప్రదేశం చుట్టూ అలా చిట్లిపోయినట్టుగా భూమి మొత్తం అలా కంపించి వాళ్ళు కింద పడిపోతున్నట్టుగా అనిపిస్తుంది. వెంటనే అటువైపు నుంచి సాయి నడుచుకుంటూ వస్తారు. ఇంతలో విశాల్ కూడా ఆశ్చర్యపోయి నిర్ఘాంతంగా అలా చూస్తూ ఉంటారు. వెంటనే అలా సంతపంత ఇద్దరూ, హే బైరాగి ఏం చేస్తున్నావు నువ్వు? చూడు, నీవు ఇతన్ని కాపాడడానికి వచ్చి ఉండొచ్చు, కానీ నీ మాయలు మంత్రాలు మాత్రం మా మీద ప్రదర్శించొద్దు, దయచేసి మమ్మల్ని వదిలేసేయి. నీవు కావాలనుకుంటే ఇతన్ని తీసుకొని వెళ్ళు, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, అంతేకాని మమ్మల్ని మాత్రం ఇలా చెయ్యవద్దు అని అంటారు. వెంటనే అలా సాయి తీక్షణంగా చూస్తూ ఉండగా ఆ యొక్క ప్రకంపనలు ఆగిపోయి ఆ యొక్క కంపించిన భూమి ఒక్కసారిగా అలా ప్రశాంతంగా వస్తుంది. అలాగే ఆ యొక్క భూమి మరలా యథావిధిగా మామూలు స్థితికి చేరుకుంటుంది. వెంటనే వాళ్ళు ప్రాణాలతో మనం బయటపడ్డాము, తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని పరిగెత్తు అక్కడి నుంచి వెళ్ళిపోతారు కంగారు కంగారుగా.
వెంటనే విశాల్, సాయి ధన్యవాదాలు, మీరు సరైన సమయానికి వచ్చి నన్ను కాపాడారు, నాకు చాలా సంతోషంగా ఉంది అనగా వెంటనే సాయి, చూడు తక్షణం నీవు బయలుదేరు, ఇప్పటికే ఆలస్యమైంది అని అంటారు. వెంటనే అతను, కానీ సాయి ఇప్పుడా, బాగా ఆలస్యం అయిపోయింది, నేను ఏం చేయగలను చెప్పండి సాయి, ఇప్పుడు నేను సమయానికి చేరుకోలేను కదా అక్కడికి. ఒకవేళ ఇంత దూరం నుంచి నేను పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళినప్పటికీ కూడాను నాకు అవకాశం లభిస్తుందని నాకు అనిపించడం లేదు. ఇప్పటికీ సమయం మించిపోయింది కదా, నేను గెలుస్తానో లేదో అనగా వెంటనే సాయి, చూడు విశాల్, మీ నాన్నగారి గురించి ఒకసారి గుర్తు చేసుకో. మీ నాన్నగారు ఆ సమయంలో అధికారులు అతని చేతికి శిక్ష విధించారు, విరక్కొట్టారు. అయినప్పటికీ కూడాను అతను పట్టు విడవకుండా అతను తన యొక్క ఎడమ చేత్తో తను రాయాలనుకున్న దాన్ని రాసి పూర్తి చేశారు. అటువంటి వ్యక్తికి నీవు కుమారుడివి. మరి నీవు ఇలా అవకాశాన్ని సద్వినియోగపరచుకోకుండా ముందుగానే వదిలేసుకోవాలనుకుంటున్నావు. ఇది ఒక అవకాశం, దాన్ని నువ్వు ఎలా వినియోగించుకుంటావు అనేది నీ ఇష్టం, నీ భవిష్యత్ అనేది ఆధారపడి ఉంటుంది అని అలా సాయి జరిగిన సంఘటనని గుర్తు చేస్తారు. ఆ తర్వాత చూడు, మీ నాన్నగారు ఒక చెయ్యి విరిగినప్పటికీ కూడాను రెండో చేత్తో అతను రాయాలనుకుంది రాశారు. ఇప్పుడు నీకు అన్నీ సరిగ్గానే ఉన్నాయి, నీవు ప్రయత్నం చేయను అంటున్నావు, ఇది ఎంతవరకు కరెక్ట్ ఆలోచించు అనక వెంటనే అతను, అవును సాయి, మీరు సరిగ్గా చెప్పారు, నేను ఇప్పుడే బయలుదేరుతాను అని నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి ఒక్కటి గుర్తుపెట్టుకో, నీ చుట్టూ ఎటువంటి వ్యక్తులు ఉన్నప్పటికీ కూడాను మనం నిజాయితీగా ఉన్నట్టయితే మనకి మంచి భవిష్యత్తు లభిస్తుంది, మనకి తప్పకుండా ఆ రామచంద్ర ప్రభువు సహాయం చేస్తారు. నీవు పట్టు విడువనికి విక్రమార్కుల్లాగా ప్రయత్నం చేస్తూనే ఉండు అని అలా సాయి ప్రోత్సహిస్తారు. వెంటనే అతను అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోతారు. నడుచుకుని వెళ్తూ ఉండగా ఇద్దరు వ్యక్తులు చేరుకొని, సాయి మీరు చెప్పినట్టుగానే మేము అందరం ఉద్యమం చేయడం కోసం ఉద్యోగం కోల్పోయిన అందరినీ తీసుకుని ఒక చోట సమావేశమయ్యాము. వాళ్ళ అందరూ కూడా ఇప్పుడు వ్యతిరేక పోరాటం చేయడం కోసం సిద్ధంగా ఉన్నారు అనగా వెంటనే సాయి, సరే ఇప్పుడు తప్పకుండా మీ పోరాటానికి విజయం వరిస్తుంది, మీకు అంతా మంచి జరుగుతుంది. ఎవరైతే నష్టాన్ని ఇప్పుడు అంచనా వేసుకుంటారో వారి దిగి రావడం ఖాయం అని చెప్పి అలా సాయి కూడా అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు సంతాపంతా సర్కార్ వద్దకి చేరుకుని సర్కార్జీ అంటూ జరిగిన సంఘటన వివరించగా వెంటనే సర్కార్ తుపాకీని వాళ్ళకి గురిపెట్టి, బుద్ధి లేని వాళ్ళారా, ఒక్క రోజైనా ఒక్క పని సక్రమంగా చేసి తగలడ్డారా అనగా వెంటనే వాళ్ళు దయచేసి మమ్మల్ని క్షమించండి, అక్కడ జరిగింది అని మొత్తం వివరించగా ఇంతలో కులకర్ణి సర్కార్, మీరు ఏ రోజు ఏ పని చేయలేదు, ఈ రోజు మీ ఇద్దరిని నేను బయటికి వెళ్ళనివ్వను, ఇద్దరిని చంపి పడేస్తాను అనగా వెంటనే వాళ్ళు, మా తప్పేముంది, ఆ బైరాగి అతని మాయలు మంత్రాలు ఉపయోగించి వాళ్ళని కాపాడి తీసుకొని వెళ్ళిపోయాడు, మాకు చాలా భయం వేసింది. భూమి ప్రకంపనలు రాగానే ఎక్కడ చనిపోతామో అనిపించింది. నిజం చెప్తున్నాము, మాకు ఆందోళన కలిగింది అని చెప్పి జరిగింది మొత్తం వివరిస్తారు. వెంటనే అలా సర్కార్ చాలా ఆవేశపడడంతో ఇంతలో సంతాజీ సర్కార్, మీకు తెలుసు కదా ఆ బైరాగికి ఎంత క్యాపబిలిటీ ఉందనేది, కొన్నిసార్లు మిమ్మల్ని కూడా ఓడించిన సందర్భాలు ఉన్నాయి. అది కాక బల్వంత్ గారు తన కుమారుని తన దగ్గర నుంచి కోల్పోవడానికి ముఖ్య కారణం కూడా ఆ బైరాగే కదా, మీకు తెలియందేముంది అనగా వెంటనే అలా బల్వంత్ చాలా ఆవేశంగా అతని తల మీద ఉన్న ఆ యొక్క యాపిల్ పండుని గురిపెట్టి కాల్ చేసేసి, ఇదే బుల్లెట్ నీ గుండెల్లోకి వెళ్తుంది, ఇంకొక మాట మాట్లాడినా అని కోప్పడతారు. అతను తక్షణం అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోతాడు. వెంటనే బల్వంత్, అసలు మనం ఏ పని చేస్తున్నా కూడా ఆ బైరాగి అడ్డుపడుతున్నాడు, ఇక మనం అతన్ని విడిచిపెట్టకూడదు, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి పోలీస్ అధికారులు చేరుకొని, చూడండి సూరజ్ ఏ సమయంలో అయినా మిమ్మల్ని ముట్టడించి అతను మీకు ఖచ్చితంగా హాని కలిగిస్తాడని మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి, కాబట్టి మిమ్మల్ని కాపాడుకోవడం మా బాధ్యత. మీరు సురక్షితంగా ఉండాలి అంటే మేము చెప్పే వరకు ఇంటి వద్దనే ఉండాల్సి ఉంటుంది అనగా వెంటనే, ఏమిటి మేము ఇంట్లో దాక్కోవాలా? ఇంట్లో దాక్కోవడం ఏమిటి? మేము అన్ని పనులు దగ్గరుండి చూసుకోవాలి, మా మిల్లుకు సంబంధించిన పనులన్నీ మేము వెళ్తేనే జరుగుతాయి అనగా వెంటనే పోలీస్ అధికారి, మీరు బ్రతికి ఉంటే ఆ పనులన్నీ ఎప్పుడైనా చేసుకోవచ్చు, మొదట మీ ప్రాణాలు మీరు కాపాడుకోవాల్సి ఉంటుంది, ప్రాణాలకి హాని ఉంది అని మేము చెప్తున్నాము కదా అని చెప్పి అలా మాట్లాడి ఒప్పించి ఇంట్లోనే ఉండమని చెప్తారు. ఆ తర్వాత చూడండి, మేము మా పోలీస్ వాళ్ళని ఇక్కడ ఉంచుతాము, వాళ్ళ అనుమతి లేకుండా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు బయట తిరగకూడదు అని చెప్పి మీరు ఎక్కడే ఉండి వీళ్ళని జాగ్రత్తగా చూసుకోండి, ఎటువంటి చిన్న సమాచారం వచ్చినా నాకు తెలియపరచండి అని అంటారు. ఈ సమాచారం మొత్తం ఒక వ్యక్తి విని అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోతాడు. మరోవైపు విశాల్ పరిగెడుతూ పరిగెడుతూ ఒక్కసారిగా కుప్పకూలి కింద పడిపోతాడు. వెంటనే తండ్రి గుర్తురాగా ఇంతలో మరలా లేచి అక్కడి నుంచి పరుగు పెడతాం మొదలు పెడతాడు. మరోవైపు సాయితో పాటు ఉద్యోగం కోల్పోయిన వాళ్ళు ఒకచోట కూర్చొని మాకు న్యాయం జరగాలి అని చెప్పి అలా పోరాటం చేస్తూ ఉంటారు. ఇంతలో ఒకరు, ఏమిటి ఇప్పుడు చందు కనిపించడం లేదు అనగా వెంటనే సాయి, చూడు మనం ఇక్కడ పోరాటం ఎలాగైతే చేస్తున్నామో అదేవిధంగా చందు కూడా పోరాటం చేస్తూనే ఉన్నాడు మరొక ప్రదేశంలో అని అంటారు. ఇంతలో చోటోపాధ్యాయ్ కొంతమంది వ్యక్తులతో కలిసి అలా నడుచుకొని ఆ యొక్క మిల్లుకు వెళ్తూ ఉంటాడు. వెంటనే వాళ్ళ అందరూ కూడా వీళ్ళ యొక్క పోరాటం గురించి వింటూ వాళ్ళు ఒకరు ఆగిపోతారు. వెంటనే చోటోపాధ్యాయ్, ఏమిటి ఆగిపోయారు, పదండి, ఈరోజు మిల్లులో చాలా పని ఉంది, అసలే మనకి ఒక పెద్ద ఆర్డర్ వచ్చింది, ఆ ఆర్డర్ని ఈరోజే కంప్లీట్ చేయమని అధికారులు మనల్ని సూచించారు. అనగా వెంటనే ఒక వ్యక్తి, లేదు వీళ్ళు ఉద్యోగం కోల్పోయి వీళ్ళు ఇలా దీక్ష చేస్తున్నారు, ఏదో ఒక రోజు మనకు కూడా ఇదే పరిస్థితి రావచ్చు, కాబట్టి వీళ్ళకి మనం మద్దతు ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పి అక్కడ ఒక వ్యక్తి కూర్చుంటాడు. మరో వ్యక్తి కూడా అలాగే కూర్చుంటాడు. అలా మిగతా వారు కూడా ఆలోచించి మనకి న్యాయం చేయడం కోసమే వీళ్ళు ఇలా చేస్తున్నారు కాబట్టి మన అందరం కూడా భవిష్యత్తు గురించి ఆలోచించి మనం సాయికి మద్దతు ఇవ్వాల్సి ఉంటుంది. చిన్న పెద్ద సమస్య అని లేకుండా ప్రతిసారి సాయి మనకి సహాయం చేస్తున్నారు. అటువంటి సాయి ఏది చెప్తే అదే మనం పాటించాల్సి ఉంటుంది అని చెప్పి అందరూ కూడా అక్కడే కూర్చొని పోరాటం చేయడం కోసం మొదలు పెడతారు. వెంటనే చోటోపాధ్యాయ ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతారు. ఈ సంభాషణని మొత్తం ఒక పక్క నుంచి అలా సూరజ్ చూస్తూ వింటూ ఉండిపోతాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.